ఆరు నెలల్లోనే కూటమి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నారు వైఎస్ జగన్ అబద్దపు హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నారని అన్నారు శ్రీకాకుళం జిల్లా పార్టీ నేతలతో సమావేశమైన జగన్ భవిష్యత్ కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు ప్రజల తరపున నిలబడాల్సిన సమయం వచ్చిందని సంక్రాంతి తర్వాత జిల్లాల్లో కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారని చెప్పారు జగన్ జనవరి మూడవ వారం నుంచి జిల్లాల్లోనే నిద్ర చేస్తానని చెప్పారాయన కార్యకర్తలతో మమేకమయ్యే కార్యక్రమాలు చేపడతానని తెలిపారు కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం పేరుతో కార్యక్రమాలు చేస్తానని పార్టీ నేతలు కూడా ప్రజల్లోకి వెళ్లాలన్నారు వచ్చి ఇప్పటికి దాదాపుగా ఆరు నెలలు అయిపోయిందా మామూలుగా పాలన చేస్తే ప్రజల్లో వ్యతిరేకత కొద్దో గొప్ప ఈ ఉంటుందా కానీ ఫస్ట్ టైం ఇలాంటి ప్రభుత్వం చూస్తూ ఉన్నాం ఆరు నెలలు గడపక ముందే ప్రభుత్వంలో మీద వ్యతిరేకత ఈ స్థాయి నుంచి ఇక్కడ కనిపిస్తూ ఉంది ఈరోజు కూడా మన జెడ్పీటీసీలు కానీ మన ఎంపీటీసీలు కానీ మన సర్పంచ్లు కానీ ఎవరైనా కూడా ఏ గ్రామంలో అయినా కూడా ఏ ఇంటికైనా కూడా గర్వంగా తలెత్తుకొని పోగలుగుతాం కారణం ఏమిటి అని అంటే ఎన్నికలప్పుడు మా పార్టీ ఇవన్నీ చెప్పింది తూచా తప్పకుండా ప్రతిదీ కూడా చేసి చూపించిన ప్రభుత్వం మాది అని చెప్పి సగర్వంగా తలెత్తుకొని చెప్పుకునే పరిస్థితి ఏ ప్రభుత్వానికైనా ఉంది అని అంటే అది ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అని చెప్పి కూడా గర్వంగా చెప్పగలుగుతుంది నిజంగా దాని క్యాంపెయిన్ మనం ఎంత తీవ్రమైన క్యాంపెయిన్ జరిగింది అన్నది ఒకసారి గమనించినట్లయితే ఏ ఇంటికి ఎవరు కూడా తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం ఎమ్మెల్యే నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యుల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి ఎవరు పోయినా కూడా ప్రతి ఇంటికి వాళ్ళు చెప్పిన మాట ఇంట్లో ఎవరు కనపడినా కూడా చిన్నపిల్లలు కనపడితే స్టార్ట్ నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు సంతోషమా అంతకన్నా కొద్ద అంతకన్నా కొంచెం పెద్దోళ్ళు తల్లులు కనిపిస్తే చాలు అమ్మలు కనిపిస్తే చాలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు సంతోషమా అంతకన్నా ఇంకా కాస్త పెద్దోళ్ళు ఆ అమ్మలకు సంబంధించిన పెద్దమ్మలు వాళ్ళ అత్తగారు కనిపిస్తే చాలు నీకు నలభై ఎనిమిది వేలు నీకు నలభై ఎనిమిది వేలు నీకు నలభై ఎనిమిది వేలు సంతోషమా ఇరవై ఏళ్ళ పిల్లోడు ఇంట్లో నుంచి బయటకు వస్తే చాలు నీకు ముప్పై ఆరు వేలు నీకు ముప్పై ఆరు వేలు నీకు ముప్పై ఆరు వేలు సంతోషమా ఇంట్లో నుంచి రైతు కండువా వేసుకొని బయటకు వస్తే చాలు నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు సంతోషమా అనే మాటలు ఈ రోజుకి కూడా నా దగ్గరికి మన ఎమ్మెల్యేలు కూడా నా దగ్గరకు వచ్చి చెప్పారు చాలామంది కూడా చెప్పినారు అన్న ఈ రకంగా చెప్తా ఉన్నారన్న మనమేమో కుటుంబం మొత్తానికి సహాయం మనం చేస్తూ ఉంటే వీళ్ళు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేము చేస్తాము అని చెప్పి చెప్పడం మొదలు పెడతా ఉన్నారు ఈ అబద్ధాలకు మనం తట్టుకోలేమున్నా మనం కూడా ఏదో ఒకటి చేయకపోతే ఏదో ఒకటి చెప్పకపోతే ఇబ్బంది పడతామన్నా అని చెప్పి కూడా చాలామంది ఎమ్మెల్యేలు నా కూడా వచ్చి చెప్పారు కానీ చెప్పినప్పటికి కూడా నేను చేయలేకపోయా ఎందుకు చేయలేకపోయినాను అని అంటే ఈరోజు కూడా అంటారు చాలామంది ఎమ్మెల్యేలు నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా అన్న నీతో సమస్య ఉందన్న అంటారు ఏ నా సమస్య అని చెప్పి నేను అడిగితే అన్న నీతో ప్రాబ్లం నీలో అతి మంచితనము అతి నిజాయితీతనం ఈ రెండు నీతో ఉన్న సమస్యలు అన్నా అని చెప్పి కూడా అంటారు వాస్తవమే అతి నిజాయితీతనము అతి మంచితనము ఈ రెండో బహుశా నాకున్న ప్రాబ్లమ్సే కావచ్చు కానీ మళ్ళీ పొద్దున మనం అధికారంలోకి వచ్చేసరికి మాత్రం మళ్ళీ అవే కారణాల వల్లే మళ్ళీ మనం రేపు పొద్దున అధికారంలోకి వస్తామన్న మాట కూడా అంతే వాస్తవం ప్రైవేట్ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళల్లో పోటీ పడగలుగుతాయా ఇది సాధ్యమేనా అని చెప్పి అనుకునే పరిస్థితి నుంచి ప్రతి ఆరో తరగతి నుంచి ప్రతి క్లాస్ రూమ్లోనూ డిజిటల్ క్లాస్ రూములు తయారు చేసి ఇవన్నీ తీసుకొచ్చి మన హయాంలో గర్వంగా కూడా తలెత్తుకొని చెప్పగలుగుతాం ప్రైవేట్ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళతో పోటీ పడే పరిస్థితి వచ్చింది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ హయాంలో మాత్రమే వసతి దీవెన గాలికి ఎగిరిపోయింది పిల్లలను ఈరోజు దానికోసం ఇంజనీరింగ్ కాలేజీలో యాజమాన్యాలు మీరు ఫీజులు కట్టకపోతే మీరు చదువుకునేదానికి మేము ఒప్పుకోము ఫీజులు తీసుకొని రండి అని చెప్పి పిల్లల్ని ఇంటికి పంపిస్తూ ఉన్న పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి వైద్య రంగం పరిస్థితి కూడా అంతే దయనీయంగా ఉంది ఆరోగ్యశ్రీ సేవలు మార్చి నుంచి ఇంతవరకు లేవు వ్యవసాయం పరిస్థితి అంతే ఆర్బీకేలు స్థాపించి ఈ క్రాప్ పెట్టి ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ఉచిత పంటల బీమా అమలు చేసి దళారీ వ్యవస్థ అనేది లేకోకుండా ఆర్బీకేల ద్వారానే పంటలు కొనుగోలు చేసి ప్రతి రైతుకు తోడుగా అండగా నిలబడే కార్యక్రమం మనం చేస్తే ఈరోజు ఏ రైతు ధాన్యం కొనుగోలులో ఏ రైతుకు కూడా కనీస మద్దతు ధర రాని పరిస్థితిలో ఈరోజు వ్యవసాయం చేస్తూ ఉన్న పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి మళ్ళీ పథకాలు ఎలా ఉన్నాయో అని హలో అని ఫోన్ చేసి అడుగుతారంట పథకాలు ఉంటాయి కదా నువ్వు హలో చే హలో అని చెప్తే వాళ్ళు హావుతున్నాడు హలో అని చెప్పి మళ్ళా చెప్పేదానికి పథకాలు లేవు ఫోన్ చేసి నువ్వు హలో చెప్తున్నావు అది పరిస్థితి ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఒక వైపున ఉంటే మరోవైపున చూస్తే విచ్చల విడి కరప్షన్ విచ్చలవిడిగా కరప్షన్ ఇసుక రేట్లు మనకన్నా తక్కువ రేట్లకు ఇస్తామన్నారు ఈరోజు చూస్తే కనీసం ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం ఖజానాకు డబ్బులు వచ్చేటివి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి రూపాయి కూడా డబ్బు ఆదాయం రాకపోగా ఇసుక రేట్లు చూస్తే డబ్బలు ఈరోజు మద్యం పరిస్థితి చూస్తే గవర్నమెంట్ నడిపే మద్యం షాపులు పూర్తిగా రద్దు ప్రతి గ్రామంలోనూ వేలమేసి బెల్ట్ షాపులు రెండు లక్షలు మూడు లక్షలు అని చెప్పి వేలం వేసి మరీ బెల్ట్ షాపులు నడుపుతూ ఉన్నారు ఆరు నెలలు అయిపోయింది ఇక మనం కూడా ప్రజల తరఫున నిలబడాల్సిన సమయం వచ్చింది అని చెప్పి గట్టిగా కూడా మళ్ళీ చెయ్యి చెయ్యి కలిపి పనిచేయాలి అని చెప్పి చెప్పడానికి మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా ఎక్కడికి రమ్మని చెప్పడం జరిగింది నా ప్రోగ్రాం సంక్రాంతి తర్వాత నా ప్రోగ్రాములు కూడా జిల్లాల్లో స్టార్ట్ అవుతాయి నేను కూడా సంక్రాంతి అయిపోయిన తర్వాత జనవరి మూడో వారం నుంచి జనవరి చివరిలోనో జనవరి మూడో వారం నుంచో నా ప్రోగ్రాములు కూడా జిల్లాల్లో స్టార్ట్ అవుతాయి నేను కూడా ప్రతి జిల్లాలోనూ అక్కడే నిద్ర చేస్తా ప్రతి బుధవారం ప్రతి గురువారం ఒక్కొక్క పార్లమెంట్లో రెండు రోజులు రెండు రాత్రులు అక్కడే పడుకుంటా మూడు రోజులు మూడు నియోజకవర్గాలు మరుసటి రోజు గురువారం మరో నాలుగు నియోజకవర్గాలు కార్యకర్తలతోనే మమేకమయ్యే కార్యక్రమాలే చేస్తాం ప్రోగ్రాం పేరు కూడా కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి దిశ నిర్దేశం అనే ప్రోగ్రాంతోనే ఆ ప్రోగ్రాంలో కూడా అడుగులు ముందుకు వేస్తారు ఆ ప్రోగ్రాం జనవరి మూడో వారంలో నా ప్రోగ్రాంలు స్టార్ట్ అయ్యేసరికి మీరంతా మీరేం చేయాలి అనే కార్యక్రమం కూడా చెప్పడానికి కూడా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి దాదాపుగా ఆరు నెలలు అయిపోయింది మామూలుగా పాలన చేస్తే ప్రజల్లో వ్యతిరేకత కొద్దో గొప్ప ఈ మేరకు ఉంటుంది